Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి కార్యక్రమాన్ని పండుగలా నిర్వహిస్తున్నామని, ఆ స్ఫూర్తితో ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పోటీలు రాష్ట్ర పండుగలా చేపడతామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. లొల్లాకుల వద్ద పలు ప్రభుత్వ శాఖలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి అంటే గోదావరి జిల్లాలకు ప్రత్యేక స్థానం ఉంటుందని గుర్తు చేశారు. కానీ సంక్రాంతి కంటే ముందు లొల్లాకుల వద్ద పండుగ వాతావరణం నెలకొనేలా గోదావరి ట్రోఫీ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు.
ప్రపోజల్ తెలియదు గవర్నమెంట్ లో ఇవాళ పెడితే 2 ఏళ్ళు మెట్లు ఆర్ఎంపీకి వచ్చి సహకారం ఉంటే మేము కోడి పందాలే కాదు, ఇవి కూడా చేస్తూ చేయగలం. ఇక్కడ రాత్రి ప్రమాణంలో మా ఊళ్ళో కోడి పందాలకి ప్రసిద్ధి కాదు, అందరికి పడవల పందాలు కూడా ప్రసిద్ధి. దీన్ని కూడా మేము దిగ్విజయంగా చేయగలం. ఇక్కడ ఈ పిల్లలు పెద్దలు అందరూ సంతోషపడే పండుగ మనకి సంక్రాంతి. దానికి శోభ తేవాలని, దానికి అందరూ సహకరించాలని, అందరూ కలిస్తేనే ఏదైనా జరుగుద్ది. మీ అందరూ సహాయ సహకారాలు కావాలని గబ్బర్ సింగ్ గారు సర్వీస్ చేస్తాము. ఫైనాన్స్ చూడండి, ఫైనాన్స్ ఆయన గౌరవం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంత బాగా దీన్ని నిర్వహించడం ద్వారా రేపు ఇదేదో సంక్రాంతి చేసేసి తర్వాత ఈ ప్రాంతాన్ని మళ్ళా సంక్రాంతి వరకు అని కాకుండా ఈలోగా కూడా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు ఈ ప్రాంతంలో దీని ఒక పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈ ప్రాంతంలో దీన్ని బాగా ఉపయోగించుకునేలాగా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చే అవసరం అయితే ఒక విహారయాత్రలో తరలించడానికి ఉన్న అవకాశాలన్నీ పరిశీలించి అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో కార్యరూపం దాలుస్తాయని మీకు ప్రయత్నం చేస్తాం మనం అందరం కలిసి తెలియజేస్తూ, అదే లొల్లలాకు కూడా అభివృద్ధికి ఈ యొక్క పునర్నిర్మాణాన్ని కూడా ట్రై చేస్తూ ఉన్నాం. 76 కోట్లు ఎస్టిమేట్స్ తోటి ఇప్పుడే అంతా టెక్నికల్ గా అన్ని టెక్నికల్ శాంక్షన్స్ వరకు అన్ని పూర్తయ్యాయి. బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ లో ఏ రకంగా ఫండ్స్ చూడాలి, ఈ బడ్జెట్ లో ఎవరు సీఎం గారి దగ్గర నుంచి కింద దాకా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఐఏఎస్ అందరూ కూడా కళ్ళం సాయి ప్రసాద్ గారు కానీ, రాజమౌళి గారు కానీ ప్రతి ఒక్కరిని, ఇరిగేషన్ ఈఎన్సీ వెంకటేశ్వరరావు వీళ్ళందరినీ టచ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ బడ్జెట్ లో మన ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు, టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరితో కూడా తరచుగా ఏవో చర్చిస్తూనే ఉన్నాను. ఇవన్నీ మనం మెటీరియల్ చేయాలి. లోపల పునర్నిర్మాణం మనం ఒకటి చేయాలి. అదేవిధంగా ఆర్ఎంబీ రోడ్డు కూడా బొబ్బలంక దాకా వెడల్పు చేయాలి. ఇప్పుడు ఏదైతే మనం ఇంతవరకు వచ్చి ఆగిపోయిందో అదంతా కూడా బొబ్బలంక దాకా వాడుకునే దేవస్థానం దృష్టిలో పెట్టి 35 కోట్ల ప్రపోజల్స్ ఉన్నాయి. మనం కూడా నేను ఫైనాన్స్ సెక్రటరీ పీయూష్ కుమార్ గారిని కలిశాను, ఆయన చేతులు ఎత్తేసారు. సిఆర్ఎఫ్ కింద ఇప్పటికి 7 చాలా ఇంకా డ్యూస్ ఉన్నాయి, ఈ మార్చి లోపల ఇవ్వలేము, నెక్స్ట్ బడ్జెట్లో ఇద్దాం అంటున్నారు. ఇప్పుడు ఏం డబ్బులు ఖర్చు అవ్వాలని ఇచ్చేయండి అంటే నేను మన వల్ల కాదు, ఇప్పుడు కొత్తది ఒక్క శాంక్షన్ కూడా ఇవ్వట్లేదు. ఆల్రెడీ ఫైల్ కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ వెళ్ళి ఫైనాన్స్లో ఆగింది. నెక్స్ట్ ఫేజ్లో కొత్త బడ్జెట్కి ప్రపోజల్ పెడదాం ఇద్దాం అంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఒక్క శాంక్షన్ కూడా ఇవ్వలేమని అంటున్నారు. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నారు. రోడ్డు కూడా 35 కోట్లు రావాలి, మొన్న అయిపోతుంది అనుకున్నాను, అవ్వలేదు మన బొబ్బర్లంక కదా. ఇలాంటి ప్రధానమైన అన్ని సమస్యలు కూడా దృష్టి పెట్టి అభివృద్ధి చేసుకోవాలని, అదేవిధంగా ఇంకా వారం పెట్టి ఏ ప్రోగ్రామ్స్ కూడా వాడపల్లి దేవస్థానానికి నేషనల్ హైవే రావులపాలెం ప్రపోజల్ తయారు చేస్తున్నారా, అది కూడా అక్కడి నుంచి నేషనల్ హైవే నుంచి ఆత్రేయపురం దాకా ఏటుకట్టు మీద కూడా తారు రోడ్డు తీసుకురావాలని టెంపుల్ దృష్టిలో పెట్టుకుని ఒక ప్యారలల్ రోడ్డు ఏటుకట్టు మీద తీసుకెళ్తే నేషనల్ హైవే రావులపాలెం అందిపుచ్చుకున్నట్టు అవుతుంది మనకి. ఇక్కడ ఒక విధమైన ఈ యొక్క శుభ్రమైన ప్రాంతం అంటే రోజు తిరిగే ప్రాంతం కాబట్టి మనకి చాలా పెద్దగా అనిపించదు. కానీ కొత్త వాళ్ళు ఎక్కడో ఏ రాయలసీమలో ఏ తెలంగాణలో వస్తే ఇంత అందమైన ప్రదేశం చూసి చాలా ఈ వాటర్, ఈ చెట్లు, ఈ పచ్చదనం అంతా చూసి ఎంతో సంతోషం, చాలా అదృష్టవంతులయ్యా అంటూ ఉంటారు. ఎక్కడ చూసిన నీరు, ఎక్కడ చూసిన పచ్చదనం, పొలాలు. ఇది మన ప్రాంతాన్ని కొంచెం అభివృద్ధి చేసుకుంటే ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి పుష్కలంగా టూరిజం ప్రకారం వెళ్ళడానికి. ఇక పిచ్చుకలకు కూడా టార్గెట్ పెట్టిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక టూరిజాన్ని ప్రమోట్ చేసి సేవారంగాన్ని ముందుకు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఈ ఆదాయాన్ని సంపాదించి అందరూ కూడా దాని మీద జీవనోపాధితో పాటు అభివృద్ధి చెందడం కోసం ఉపయోగపడే అన్ని అవకాశాలను పరిశీలిస్తూ ఉంది. దాంట్లో మనకు సూట్ అయ్యి ఇప్పుడు అది పిచ్చుకలంక ప్రాంతం కానీ మన లోనాకుల ప్రాంతం కానీ ఈ రెండు ప్రాంతాల్లో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచనతో పైనుంచి కింద మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కింద స్థాయి వరకు ఉన్న అవకాశాలు ఏమైనా ఉంటే వాటిని వినియోగించుకుని ప్రైవేటు పీపీపీ మోడ్లో చంద్రబాబు నాయుడు అంటూ చెప్తుంటారు 4P 4P అంటూ ఉంటారు, ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ మీద దీని కింద. ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం సంక్రాంతి శోభ వెలసిల్లే విధంగా, వండి తెచ్చే విధంగా ఈ కార్యక్రమం జరగాలనేది ఆశిస్తూ ఉన్నాం. అంటే కేరళ తరహా బోటు పందాలు, రంగోలీ కార్యక్రమాలు, కైట్ పండుగ అంటే గాలిపటాల పండుగ, ఇవన్నీ కూడా సంక్రాంతి సందర్భంగా 11, 12, 13 తేదీల్లో లాంచింగ్ రోజున రంగోలీ గాలిపటాల పండుగ, రెండో రోజు 4 రకాల ఈవెంట్స్ తోటి డ్రాగన్ బోట్స్, అదేవిధంగా స్విమ్మింగ్ పోటీలు, ఈత పోటీలు, ఇంకా 2 రకాల బోట్ పోటీలు, 4 రకాలైన పోటీలు నిర్వహించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అదే మూడో రోజు రోజున ఫైనల్స్ పెట్టుకుని ఈ first prize, second prize, third prize ఇలా పార్టిసిపేట్స్ అందరికీ కూడా వారు సత్కరించి వారికి గిఫ్ట్లు ఇచ్చే విధంగా, ట్రోఫీలు ఇచ్చే విధంగా కూడా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా అందరూ చెప్పినట్టుగానే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొలువైన మండలం మన ఆత్రేయపురం మండలం. అదేవిధంగా కోడి పండ్లకి, పూత రేకులకి, మామిడి తాండ్రకి, పచ్చళ్ళకి ప్రసిద్ధి పొందిన ప్రాంతం. దీన్ని టూరిజంగా ఇంకా ముందుకు తీసుకెళ్తే, అంటే కేరళ తరహాలో మనకు temple tourism, eco tourism, adventure tourism అంటే స్పోర్ట్స్ అని, అంటే వాటర్ స్పోర్ట్స్ కూడా పెట్టుకుంటే లొల్లలాకుల ప్రాంతాన్ని ఒక చక్కటి సుందరమైన ప్రదేశంగా, ఒక కడియం పూల తోటలాగా, లేదా రిసార్ట్స్ కూడా వచ్చేలాగా, లేదా వాటర్ రైడ్స్ ఇలాంటివి కూడా ఏర్పాటు చేసేలాగా, బోట్ షికారు కూడా అవసరమైతే రావులపాలెం నుంచి ఇటు సాధారణంగా అదే వాడపల్లి దాకా ఇళ్ళ దాకా వచ్చేలాగా. అంటే ఈ మెయిన్ కెనాల్ పెద్దది, అది చిన్నది. ఈ కెనాల్ సూట్ అవుతుంది కానీ సూట్ అవట్లేదు. బోటు స్టాండర్డ్స్ కొంచెం పెట్టడానికి అంటే వైబుల్ అవుతుంది లేదో స్టడీ చేస్తున్నారు.